షర్మిల మేడం గారు ఆమె ఒక ట్వీట్ చేసిన, ఒక ప్రెస్ మీట్ పెట్టిన, ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టిన తర్వాతే కూటమి ప్రభుత్వం మీద నిందలు వేస్తుంది. అదేందో భలే విచిత్రంగా ఉంటుంది మా మేడం గారి, మా అక్కగారి వ్యవహారం. ఒక సామెత ఒకటి ఉంది, శుభకార్యం మొదలుపెట్టేటప్పుడు ఇష్టమైన దేవుళ్లకు పూజలను చేయడం సాంప్రదాయం అయితే, రాజకీయాల్లో షర్మిల గారు కొత్త సాంప్రదాయాన్ని తీసుకొచ్చారు. తన అన్న వైఎస్ జగన్ను తిట్టిన తర్వాతే ఆమె ఏదైనా మాట్లాడాలంటే నిబంధన తనకు తానుగా పెట్టుకున్నట్టుగా డిసైడ్ అయిపోయినట్టుగా ఉంది. ఇదే ఏపీలో కాంగ్రెస్ పార్టీకి రాజకీయంగా శాపం అయిపోయింది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె షర్మిలకు కాంగ్రెస్ పార్టీ నాయకత్వ బాధ్యతలు అప్పగిస్తే కాంగ్రెస్ పార్టీకి ఎంతో కొంత లాభం చేకూరుతుందని చెప్పేసి ఆలోచన చేసి రాహుల్ గాంధీ, సోనియా గాంధీలు అనుకున్నారేమో. అందుకే పాపం ఆమెకు ఆ పదవి కూడా ఇచ్చారు. ఆమెకు ఆ పదవి ఇచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ బలపడడం దేవుడు కానీ ఆమె తీరుతో ఉన్న కాస్త కూడా పోతుందన్న భయం కాంగ్రెస్ పార్టీని వెంటాడుతుంది. ప్రస్తుతం రాష్ట్రంలో 10వ తరగతి మూల్యాంకనం ఏదైతే ఉందో దాని మీద తీవ్ర విమర్శలు కూడా వస్తున్నాయి. గతంలో ఎప్పుడూ లేని విధంగా 10వ తరగతి విద్యార్థుల పబ్లిక్ పరీక్షల మూల్యాంకనం అధ్వానంగా జరిగింది. ఇది కూటమి ప్రభుత్వ వైఫల్యం, ఫెయిల్యూర్. దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ట్వీట్ చేశాడు. ఇందుకు కౌంటర్గా కూడా నారా లోకేష్ నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు అయితే చేశాడు. సందట్లో ససే మీడియా అన్న చందంగా ఈ వివాదంలోకి షర్మిల గారు ప్రవేశించారు. విద్యార్థుల వైపు నుంచి ప్రభుత్వాన్ని ఎంతమంది ప్రశ్నించినా ఇబ్బంది లేదు. అయితే తన అన్న జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టిన తర్వాతే లోకేష్ గారి మీద విమర్శలు గుప్పించడం ద్వారా తాను మీ మనిషిని అని చెప్పేసి కూటమి సర్కారుకి సంకేతాలు పంపడం జరిగింది. ఎందుకంటే 10వ తరగతి పరీక్షా ఫలితాల రీకౌంటింగ్ మీద జగన్మోహన్ రెడ్డి గారు లోకేష్ గారి మీద, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి మీద బీభత్సంగా ఫైర్ అయ్యాడు. దానికి ఆ రీకౌంటింగ్ మీద జగన్, అదేవిధంగా లోకేష్ గారుల మీద వాళ్ళిద్దరి మధ్య వాదనలో దెయ్యాలు వేదాలు వల్లించినట్లే ఉంది అని చెప్పేసి షర్మిల గారు మధ్యలో ట్వీట్ చేసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ప్రతి ఏటా రీకౌంటింగ్లో ఫెయిల్ అయిన విద్యార్థుల్లో 20% మంది తిరిగి అధిక మార్కులతో పాస్ అయితే, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో దరఖాస్తు చేసుకున్న 30,000 మందిలో 11,000 మందికి తిరిగి ఫస్ట్ క్లాస్ మార్కులు వచ్చాయంటే పేపర్ల మూల్యాంకనం మీద ఎంత చిత్తశుద్ధి ఉందో అర్థమవుతుంది, ఎంత క్రమశిక్షణతో పేపర్లు దిద్దారో అర్థమవుతుంది, తెలుస్తుంది అని చెప్పేసి షర్మిల గారు మాట్లాడుతుంది. వాస్తవానికి ఫెయిల్ అయింది విద్యార్థులు కాదు, పేపర్లు సరిగ్గా దిద్దలేని వైసీపీ కూటమి ప్రభుత్వాలే రాష్ట్రంలో గత 10 ఏళ్ళుగా విద్యార్థులు కూడా ఫెయిల్ అవుతున్నారు. పిల్లల భవిష్యత్తుని నిర్ణయించడంలో ఫెయిల్ అయిన వాళ్ళ పరిస్థితి ఏమిటి? వీళ్ళ రాష్ట్రాన్ని ఉద్ధరించేది? చదువులతో చెలగాటం ఆడుతున్నారు, విద్యార్థుల ప్రాణాలతో ఆటలు ఆడుకుంటున్నారు. 60,000 పేపర్ల రీకౌంటింగ్ వస్తే అందులో 11,000 మందికి అత్యున్నత మార్కులు వచ్చాయంటే పూర్తిగా మీ ప్రభుత్వ వైఫల్యమే. విద్యాశాఖ మంత్రిగా లోకేష్ ఫెయిల్ అయినట్టే. ఇది షర్మిల గారి రాజకీయ తీరు. కనీసం ఎవరైనా ఏమైనా అనుకుంటున్నారనే భయం కూడా షర్మిల గారికి లేకపోవడం ఒక చెప్పుకోదగ్గ విషయమే. తానింతే అనేసి తన అన్నని తిడుతూనే ఉంటాను అని చెప్పేసి ఆమె చాలా స్పష్టం చేసింది, పదే పదే నిరూపించుకుంటుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడూ గత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అనేసి విమర్శించిన దాఖలాలు లేవు. ఇప్పుడు మాత్రం తన అన్న ప్రభుత్వాన్ని కలిపి తిట్టకపోతే ఏదైతే వాళ్ళ ఒప్పందాలు ఉంటాయో ఆ ఒప్పందం ఉల్లంఘన అవుతుందనే అభిప్రాయం చాలా స్పష్టంగా కనబడుతుంది. ఆమె ఏది కూడా డైరెక్ట్గా కూటమి ప్రభుత్వం మీద నిందలు వేయదు. మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు, జగన్ రెడ్డి అని చెప్పేసి ఏదో ఒకటి తీసుకొచ్చి ఏదో వాళ్ళ ఒప్పందంలో భాగంగా ఫస్ట్ ఆయన తీసుకురావాలా, తర్వాత కూటమి ప్రభుత్వం మీద విమర్శలు చేయాలి. ఏందో మా అక్క మరీ రోజు రోజుకి ఇంత దిగజారిపోతుంది.